Welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో కిరణ్ అబ్బవరం గారిది Dilruba మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొస్తున్నాను. చిన్న క్వశ్చన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ స్టార్టింగ్లో ఒక డైలాగ్ వస్తుంది, నాకైతే జర బాగానే అనిపించింది డైలాగ్. అండ్ ఇక్కడ చిన్నప్పుడు లవ్ ఉంటుంది. అండ్ మనోడు సత్య ఒక డైలాగ్ వేస్తాడు, అది నా ఎక్స్ అనేసి అయితే ఒక డైలాగ్ ఉంటుంది, సూపర్గా అనిపిస్తుంది నాకైతే. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆ టీచర్ లాగా ఎవరైతే వస్తారో ఆ కిరణ్ అబ్బవరంది సెన్స్ అనిపించదు, కానీ కొంచెం లోపలికి వెళ్తే ఏందనేది అనిపిస్తుంది. ఇప్పుడు కరెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో అతనికి ఇంకొక లవ్, ఒక ఒక ఇంకొక కొత్త లవ్ స్టార్ట్ అవుతుంది. ఆ అమ్మాయి మన కిరణ్ అబ్బవరం తెలుస్తారు. మళ్ళీ పాత ఎక్స్ ఏమైంది, ఆమె అసూయ వచ్చిందా లేదా, మన స్ట్రగుల్స్ ఎలా ఉన్నాయనేసి దాని మీద వేరే నడుస్తుంటుంది. ఫస్ట్ హాఫ్ ట్రైలర్లో ఒక టెన్ ఫిఫ్టీన్ సెకండ్స్ దాకా కూడా బాగానే ఉంటుంది, ఎంజాయ్ లవ్ లైఫ్ అంత ఉంటుంది. ఎప్పుడైతే వన్ మినిట్ కాడికి రాగానే I think police station కాడ కొంచెం ఒక డైలాగ్స్ వస్తే చెప్పను, అక్కడ ఒక సీన్స్ రావడం వల్ల ఫైట్ సీన్స్ అక్కడ నుంచి నాకు కొంచెం రొటీన్గా అనిపించింది. So plus look, Kiran Abbavaram గారిది లుక్ ఏదైతుందో నాకు కొంచెం కా ఫీల్ తీసుకొస్తుంది అనమాట. అంటే హెయిర్ స్టైల్ కానీ బాడీ లాంగ్వేజ్ కానీ కా లాంటి స్టైల్లే కనిపిస్తుంది. సో పెద్దగా అయితే నేనైతే ఇక ఏమనలేము, ఎందుకంటే ఒక మూవీ నుంచి ఇంకో మూవీకి ట్రాన్సిషన్ కావడం కష్టము. సో హెయిర్ స్టైల్ కొంచెం చేంజ్ చేసింటే బాగుండేది అనిపించింది. కానీ ఓవరాల్గా చూసుకుంటే మాత్రం మనకి ఇక్కడ రీసెంట్గా వచ్చిన డ్రాగన్ మూవీ ఉంది కదా, return dragon return of the dragon అని, దానిలాగానే కనిపిస్తుంది. సో దాంట్లో కూడా సేమ్ అదే కాన్సెప్ట్ ఉంటుంది. అతని లవర్ ఏదైతే ఉందో ఆ టీచర్ లాగా వస్తుందో అతను చదువుకునే కాలేజ్లోనే. సో ఇది కూడా సేమ్ అలానే ఉంది బై. సో కొంచెం కాన్సెప్ట్ కొంచెం మ్యాచింగ్ ఉంది, మిగతాది డిఫరెంట్గా ఎలా ఉంటుంది ఏందనేసి అయితే సపరేట్గా మూవీ చూసినా కానీ తెలుస్తుంది. ట్రైలర్ మాత్రమే నాకు అర్థమైన కాడికి చూసుకుంటే ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా ఒక లవ్ స్టోరీ కాలేజ్ వైబ్స్ తీసుకొస్తుంది. సెకండ్ హాఫ్ వచ్చేసరికి అయితేనేమో యాక్షను, ఫైట్ సీన్స్ అలాంటి కాన్సెప్ట్ మీద తీసుకొచ్చే అవకాశం. ఎందుకంటే ఇక్కడ అక్కడక్కడ ఫైట్ సీన్స్ కూడా ఉన్నాయి అండ్ ఆల్సో కొన్ని ఎమోషనల్ సీన్స్ కూడా ఉన్నాయి అనమాట అవి. సో బాగానే అనిపిస్తుంది నాకైతే. చూద్దాం ఫైనల్గా అయితే నేను ఒకటే మాట చెప్తాను, పర్లేదు అనిపించింది నాకైతే. ట్రైలర్ చూసినాక ఓకే చూడొచ్చు అనిపించింది. సో టైటిల్ బాగానే ఉంది, ఎండింగ్లో అసలు ఏమైతే ఏందని చూద్దాం. అండ్ ఆల్సో ఒక మంచి విషయం ఏంటంటే ఈ మూవీ మార్చ్ ఫోర్టీన్త్ రోజునే వస్తుంది, హోలీ రోజు. అండ్ చూస్తావే కంపల్సరీ గ్యారంటీ అయితే ఇవ్వలేను నేను. పబ్లిక్ టాక్ ట్రై చేసి ఇంకా ఆ రోజు ఫెస్టివల్ అంటారు, హోలీ ఫెస్టివల్ అంటారు. So maybe fifty fifty chances అయితే ఉన్నాయి పబ్లిక్ టాక్ తీసుకురావడానికి. కుదిరితే ఇట్లా తీసుకొస్తాను బై. ఇది నా రివ్యూ రియాక్షన్. నచ్చి మంచి అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.